Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. సో అమ్మవారు ఎలాంటి బ్లెస్సింగ్స్ని మనకి ఇస్తూ ఉన్నారు, ఎలాంటి మెసేజ్ ఇస్తూ ఉన్నారు అనేది మనం టారో ద్వారా చూస్తూ ఉన్నామండి. చూద్దాం, యాజ్ యూజువల్గా 10 కార్డ్స్ తీద్దాం. సో అమ్మవారు ఎలాంటి మెసేజ్ని మనకు అందిస్తూ ఉన్నారు అనేది సో మనమైతే ఫుల్ రీడ్ చేద్దాం. సో అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి దీవెనలు ఉండాలి, మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఒకసారి ఫుల్ రీడ్ చేద్దామా? అండ్ I'm Kumar sir. ఈరోజైతే ఫుల్ రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో అమ్మవారి ఆశీస్సులు ఈరోజు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అమ్మవారు ఏ మెసేజ్ సో పంపిస్తూ ఉన్నారు అనేది మనం టారో ద్వారా చూద్దామండి. సో యాజ్ యూజువల్ మనం 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్లో సో ఎలాంటి మెసేజ్ ఉంటుంది, ఎలాంటి మెసేజ్ అమ్మవారు పంపించడం అనేది జరుగుతుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. మనమైతే 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్ తీసి సో రీడ్ చేద్దాం. సో ఎలా ఉంటుంది, ఎలాంటి మెసేజ్ వస్తుంది చూద్దాం. సో అమ్మవారు మనకి టారో ద్వారా సో ఎలాంటి మెసేజ్ ఏం పంపించారు అనేది యాజ్ యూజువల్ మనం 10 కార్డ్స్ తీద్దాం ఫ్రెండ్స్. సో 10 కార్డ్స్ తీసి సో 10 కార్డ్స్లోంచి సో ఎలాంటి మెసేజ్ అని మనకి పంపిస్తూ ఉన్నారు అనేది చూద్దాం. Okay friends, so and first, second and third, fourth and fifth and sixth and 7, 8, 9, 10. 10 అండి. సో ఈ 10 కార్డ్స్ సో మనం రీడ్ చేద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, సో మనం 10 కార్డ్స్ అయితే తీసాం. సో వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా అందరి మీద ఉండాలి. సో చూద్దామండి, 10 కార్డ్స్ 10 రీడ్ చేస్తూ ఉన్నాం. సో ఎలాంటి మెసేజ్ వస్తుంది మనకి సో అని చెప్పేసి ఒకసారి మనం చూద్దాం. So and card 1, so full positive read అండి. సో అమ్మవారి గుడ్ లక్ చెప్తున్నారు. గుడ్ లక్, మీరు ఏ వర్క్ స్టార్ట్ చేసినా సరే ఆ వర్క్ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి బ్లెస్ చేస్తూ ఉన్నారండి. సో ఏదైతే టైం సైకిల్ ఉందో, సో పాతది ఏదన్నా సరే మీరు ఇబ్బందులు పడున్నా, పాత వర్క్లో ఏదైనా ఇబ్బందులు పడున్నా, లైఫ్లో ఏదన్నా ఇబ్బందులు పడున్నా, జీవితంలో ఏదైనా ఇబ్బందులు పడున్నా, లేదు ఫ్యామిలీ పరంగా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, లేదు ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నా సరే అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోయి కొత్తగా మళ్ళీ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతూ ఉంది. న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతూ ఉంది. సో న్యూ లైఫ్కి సంబంధించి సో ఆ న్యూ లైఫ్లో అంత మంచి జరగబోతూ ఉంది. సో మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో సో ఆ కోరుకున్నది జరగబోతూ ఉంది. అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. సో దాంతోపాటు అండి, సో కొన్ని కొన్ని మీరు అనుకున్నటువంటి సంఘటనలు కూడా, ఒక మంచి విషయాలు కూడా, పాజిటివ్ థింగ్స్ కూడా సో జరగబోతూ ఉన్నాయి. సో కాబట్టి అమ్మవారు గుడ్ లక్ చెప్తూ ఉన్నారండి. సో మీ మనసులో కోరుకున్నది జరగాలి అని చెప్పేసి సో టారో మనకు చెప్తూ ఉంది. సో ఏదైతే ఇంతకుముందు మీరు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా ఎండ్ సైకిల్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసినాయండి. ఆ ఎండింగ్ స్టేజ్లోంచి ఒక న్యూ బిగినింగ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. సో న్యూ బిగినింగ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. సో అవే కాదండి, కొన్ని అప్ అండ్ డౌన్స్ జనరల్గా మనకి అప్ అండ్ డౌన్స్ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో అప్ అండ్ డౌన్స్ చాలా ఫేస్ చేశారు జనరల్గా. సో అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా మళ్ళీ క్లియర్ అయిపోయి సో ఒక మంచి లైఫ్లోకి అయితే వెళ్ళబోతూ ఉన్నారండి. సో అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు, ఆల్ the best చెప్తూ ఉన్నారు, గుడ్ లక్ చెప్తూ ఉన్నారు. సో మంచి జరగాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. సో సెకండ్ కార్డ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో ఒక అథారిటీ రాబోతూ ఉందండి. సో మీకు ఒక పవర్ అనేది రాబోతూ ఉంది. అది జాబ్ చేసే వాళ్ళకైతే అది ప్రమోషన్స్ లాగా రావచ్చు. అంటే మీరు చేసేటువంటి జాబ్ కంటే మీరు ఎక్కువ పొజిషన్లోకి మీరు వెళ్ళొచ్చు. సో ఒక అథారిటీ మీ చేతుల్లోకి రాబోతూ ఉంది. సో ఫ్యామిలీ అయితే సో ఫ్యామిలీని కూడా మీరు లీడ్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందండి. సో అందరూ కూడా సో మీ మాట వింటారు. సో మీరు ఏది చెప్పినా సరే అందరూ కూడా ఫాలో అవుతారు. సో అలాంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. సో చాలా హానెస్టీగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. సో అందరూ కూడా మీ మాటను నమ్ముతారు. మీరు ఏది చెప్పినా సరే మీరు చెప్పే ప్రతి విషయాన్ని కూడా సో పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు, పాజిటివ్గానే ముందుకెళ్తారండి. సో ఎక్కడ కూడా నెగిటివ్ ఒపీనియన్ అనేది ఉండదు. సో చాలా క్లారిటీగా మీరున్నారు. మీరు చెప్పే విషయాలన్నీ కూడా సో అందరూ కూడా చాలా క్లారిటీగా ఆలోచిస్తారు, పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. సో ఒక మంచి అథారిటీ అయితే రాబోతూ ఉంది. సో పవర్ రాబోతూ ఉంది. అది మీరు చేసేటువంటి వర్క్లో అయినా సరే, చేసేటువంటి ఇంకొక యాక్టివిటీస్లో అయినా సరే. సో అందరి హృదయాల్ని గెలుచుకునేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఒక పాజిటివ్గా గెలుచుకుంటారు. సో మీ మాట అందరూ వినేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. అది మీ పర్సన్ కానివ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు. సో చక్కగా మిమ్మల్ని ఫాలో అవుతారు. మీ మాట అనేది సో వాళ్ళకి ఒక బేస్ లాగా ఉంటుంది. మీరే చెప్తే అది చేసేటువంటి సో సిచ్యువేషన్ అయితే సో ఉంటుంది. సో నమ్ముతారు మిమ్మల్ని అందరూ కూడా. సో నమ్మేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఫాలో అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే సో ఉంటుందండి. సో అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ అండి, ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి. సో చాలా ఆపర్చునిటీస్ అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో మంచి అవకాశాలను ఇస్తూ ఉన్నారు. అవకాశాలను ఖచ్చితంగా ఉపయోగించుకోండి. సో నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. అదే కాదండి, మీరు ఏదైతే కోరుకున్నారో అది జరగాలి అని చెప్పేసి అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి కోరిక నెరవేరాలి అని చెప్పేసి మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండాలి అని చెప్పేసి అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో కోరుకుంటూ ఉన్నారు. మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. మీకు ఒక మంచి మంచి జరగాలి, మా వ్యూవర్స్కి ఎప్పుడు మంచి జరగాలి, వాళ్ళ ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే అని మీరు సెలెక్ట్ చేసుకునేటువంటి ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలి. సో మీరు ఏదైతే చూజ్ చేసుకుంటారో మీరు చూజ్ చేసుకునేటువంటి ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం. అమ్మవారు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో మనకు టారో కూడా అదే చెప్తుంది. టారో ద్వారా వచ్చేటువంటి మెసేజ్ కూడా అలానే ఉంది. సో ఖచ్చితంగా మీకు చాలా అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వచ్చిన అవకాశాల్లోంచి మంచిదాన్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్తూ టారో చెప్తూ ఉంది. సెలెక్ట్ చేసుకున్నది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నామండి. చూద్దాం నెక్స్ట్. ఓకే, సో నెక్స్ట్ అండి, ట్రస్ట్ అండి, నమ్మకం. ఇందాక మనం చెప్పామండి. సో మీ మీద చాలా నమ్మకం అనేది అందరికీ పెరుగుతుంది. మీరు చెప్పే మాట అందరూ నమ్ముతారండి. సో మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ని ఫాలో అవుతారు. మీరు చెప్పేది పాజిటివ్గా అందరూ రిసీవ్ చేసుకుంటారు. సో మీ మీద ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది, నమ్మకం అనేది పెరుగుతుంది. సో మీరు ఏది చెప్పినా సరే సో ఇందులో మంచి ఉంటుంది అని చెప్పి అందరూ థింక్ చేస్తారండి. అందరూ కూడా ఫాలో అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మిమ్మల్ని అందరూ కూడా ఎక్కువ మంది ఫాలో అవ్వటానికి సో ట్రై చేస్తూ ఉంటారండి. నమ్మకం పెరుగుతుంది మీ మీద, ఒక గుడ్నెస్ అనేది పెరుగుతుంది. సో న్యూ ఐడియాస్ అండి, న్యూ ఐడియాస్ ముందుకెళ్తారు. ఒక క్లారిటీ ఉంటుంది. సో క్లారిటీ ఉంటుంది, హార్డ్ వర్క్ చేస్తారు. సో ఒంటరి చేసేది ఒంటరి పోరాటమైనా అందులో దైవ సహాయం అనేది సో ఖచ్చితంగా మీకు ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. సో కొత్త కొత్త ఆలోచనలతోటి ముందుకెళ్తారు, న్యూ ప్లాన్స్ని తయారు చేసుకుంటారు. సో అలాంటి ప్లాన్స్ అన్నీ కూడా సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. సో ఒంటరిగా చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అమ్మవారు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారండి. మీరు చేసేటువంటి వర్క్ ఏదైనా సరే సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. ఎలా వెళ్ళాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో ఆ ప్లాన్స్ కూడా చేసుకుంటూ ఉన్నారండి. సో చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు. సో చాలా పవర్ ఉంది మీ దగ్గర, చాలా పవర్ ఉంది. సో దానికి సంబంధించినటువంటి థింగ్స్ కూడా చేస్తూ ఉన్నారండి. సో పాజిటివ్ రీడ్ చాలా అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరగాలి. Wish come true. మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరగాలి అని చెప్పేసి సో అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఎమోషనల్గా స్టెబిలిటీగా ఉండండి. సో ఈ సిచ్యువేషన్స్లో ఇలాంటి అవకాశాలు వచ్చేటప్పుడు, అవకాశాలను మనం అందిపుచ్చుకునేటప్పుడు ఎమోషనల్గా స్టేబుల్గా ఉండాలి. చూజ్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోండి. చాలా అవకాశాలు ఉన్నప్పుడు సో ఖచ్చితంగా మనం చూజ్ చేసుకునేది కూడా మంచిదై ఉండాలి. కరెక్ట్ అవకాశాన్ని మనం ఎన్నుకోవాలి. సో అని చెప్పేసి సో అమ్మవారు చెప్తూ ఉన్నారండి. సో ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి. సో మంచి జరుగుతుంది. సో అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పేసి మీ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. సో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇప్పటివరకు కొంత ఏదైనా అది వర్క్లో కానివ్వచ్చు, ఫ్యామిలీ లైఫ్స్లో కానివ్వచ్చు, లేదు ఇంకొక విషయంలో కానివ్వచ్చు, కొంతవరకు సాటిస్ఫాక్షన్ లేకపోయినా సో ఇక నుంచి ఆ సాటిస్ఫాక్షన్ అనేది మీకు వస్తుంది. అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సాటిస్ఫాక్షన్ జీవితంలో వస్తుంది. మంచిగా మీరు చేసేటువంటి వర్క్లో కూడా డెవలప్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అదే కాదండి, లైఫ్లో కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్గా ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో ఒక లైఫ్లో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వచ్చేటువంటి అవకాశాల్లోంచి మంచిదాన్ని సెలెక్ట్ చేసుకోండి, మంచిదాన్ని చూసి సెలెక్ట్ చేసుకోండి. సో ఖచ్చితంగా అది సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో లైఫ్లో ఒక స్టెప్ ముందు ఉండాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. అండ్ నెక్స్ట్ సో చేంజ్ రాబోతూ ఉందండి. సో లైఫ్లో చేంజ్ రాబోతూ ఉంది. మూవ్ ఆన్ అవబోతూ ఉన్నారు. సో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ ఆన్ అవ్వబోతూ ఉన్నారు. సో అది ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కైనా లేదండి, సో జాబ్లో ప్రమోషన్స్ అయినా, సో ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్కైనా, సో ఏదైనా సరే అండి, లైఫ్లో ఒక మూవ్ ఆన్ అనేది ఒక ప్రయాణం అనేది రాబోతుంది. జీవితంలో ఒక ప్రయాణం అనేది రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా కొన్ని హడ్డిల్స్ ఉంటాయి. సో ఆ ప్రయాణంలో కొన్ని బాధలు అనేవి ఉంటాయి. సో చేంజ్ అనేది రాబోతూ ఉందండి. సో అది ఖచ్చితంగా జర్నీకి సంబంధించింది, ప్రమోషన్కి సంబంధించింది ఏదైనా ఉండొచ్చండి. బట్ హడ్డిల్స్ అనేవి కొంతవరకు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సో మూవ్ ఆన్ అవుతూ ఉండండి. సో అమ్మవారు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. మూవ్ ఆన్ అవుతూ ఉండండి, ఎక్కడ ఆగద్దు. సో అలా మూవ్ ఆన్ అవుతూ ఉంటే ఖచ్చితంగా మీకు గ్రోత్ అనేది ఉంటుంది, ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు. కొంత బాధ్యతలు అనేవి ఉంటాయి. సో ఆ బాధ్యతలు అనేవి ఉంటాయి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, ఇంకొకరు కానివ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉంటాయి. సో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా సరే సో మూవ్ ఆన్ అవ్వండి. సో ఖచ్చితంగా మూవ్ ఆన్ అయితే సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్పేసి సో మనకి మెసేజ్ అయితే టారో ద్వారా సో మెసేజ్ అయితే వస్తూ ఉందండి. అండ్ సో పోరాటం చేస్తూ ఉన్నారండి. ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. సో చాలా విష్ తోటి ఉన్నారు, చాలా కోరికలతో ఉన్నారు. మీరు మనసులో చాలా కోరికలు ఉన్నాయి, సక్సెస్ అవ్వాలి అనే కోరిక ఉంది. సో ఏదైనా సరే లైఫ్లో ఒక అచీవ్మెంట్ చేయాలి అనేటువంటి కోరిక ఉంది. ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, దానికి సంబంధించినటువంటి యాక్షన్స్ చేస్తూ ఉన్నారు, ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, చాలా స్పీడ్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో మీరు ఆలోచించేదంతా కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మీకు బెనిఫిట్స్ అయితే రావాలి. సో మీ ప్రయాణం సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో సో ఆ కోరికలన్నీ కూడా సో ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో హ్యాపీనెస్ అండి, హ్యాపీనెస్ సో ఆశీర్వదిస్తూ ఉన్నారు. హ్యాపీనెస్ మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. సో ఇదివరకు ఏదైతే మీరు ఇందాక మనం రీడ్ చేసామండి ఆల్రెడీ. సో ఇదివరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిలోంచి మీరు ఓవర్కమ్ అయ్యి సో లైఫ్లో ఒక పీస్ఫుల్నెస్లోకి రాబోతూ ఉన్నారు. ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి. సో ఎవరైతే మీ నుంచి విడిపోయారో తిరిగి వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఒక హ్యాపీ లైఫ్ అయితే సో లీడ్ చేయబోతూ ఉన్నారు. అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా తిరిగి రాబోతూ ఉన్నారు. ఒక హ్యాపీ లైఫ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి గడపబోతూ ఉన్నారు. సో ఎవరైతే సో మ్యారేజెస్ విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా మంచి పాజిటివ్ రీడ్ అండి. సో వాళ్ళకు కూడా వాళ్ళు కోరుకున్న మనసులో ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నది సో జరగటానికి ఛాన్స్ అయితే ఉంది. సో సెలబ్రేషన్స్ జరగబోతూ ఉన్నాయండి. సెలబ్రేషన్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి. సో హ్యాపీ మూమెంట్స్ అనేవి తిరిగి మీరు హ్యాపీ మూమెంట్స్లోకి రాబోతూ ఉన్నారు. ఇంతకుముందు ఏదైతే మీరు హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేశారో మళ్ళీ ఏ హ్యాపీ మూమెంట్స్ని అయితే మీరు కోరుకున్నారో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్లోకి రావడానికి సో అమ్మవారు అయితే ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. సో ముఖ్యంగా మీ మనసులో కోరుకున్నది సో జరగటానికి ఛాన్స్ అయితే ఉంది. సో అదే కాదండి, కొత్త ఆలోచనలతోటి ముందుకెళ్తారు. మీ ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో ప్రపోజల్స్ యాక్సెప్ట్ అవ్వటానికి సో అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. అది మ్యారేజ్ విషయంలో అయినా ఇంకొక విషయంలో అయినా సరే అండి, మీ పర్సన్కి సంబంధించినటువంటి విషయంలో అయినా సరే సో ఖచ్చితంగా ఒక యాక్సెప్టెన్సీ అనేది రావటానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఒక గొప్ప అవకాశం రాబోతూ ఉంది. సో ఒక మంచి ఛాన్స్ అనేది మీ లైఫ్లోకి ఒక మంచి ఛాన్స్ అనేది రాబోతూ ఉంది. సో ఆ ఛాన్స్ ఖచ్చితంగా సక్సెస్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఛాన్స్ సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో అదే కాదండి, దైవభక్తి, దైవం మీకు సహాయం చేస్తుంది. సో అదే కాదు, సో ఇంకా మీరు కోరుకున్నటువంటి కొత్త కొత్త విషయాలు, మీరు కోరుకున్న మనసులో కోరుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో సో ఆ కోరికలన్నీ కూడా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉందండి. అదే కాదండి, మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీ మీద ఎక్కువ అఫెక్షన్ అనేది పెంచుకోవడానికి ఛాన్స్ అనేది ఉంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ సో మీ మీద ఎక్కువ అఫెక్షన్ అనేది పెరుగుతుంది. సో ఇప్పటివరకు మిమ్మల్ని ఎవరైతే నెగిటివ్గా థింక్ చేశారో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పాజిటివ్గా థింక్ చేయడానికి సో అమ్మవారు అయితే ఆశీర్వదిస్తూ ఉన్నారండి. సో ఫ్రెండ్స్, చూసాం మనం ఇప్పటి వరకు ఫుల్ రీడ్ అయితే చూసామండి. సో అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. సో అమ్మవారు మనల్ని ఎలా బ్లెస్ చేస్తూ ఉన్నారు, ఎలాంటి దీవెనలు అందిస్తూ ఉన్నారు, సో ఎలాంటి మెసేజ్ మనకి సో టారో ద్వారా వచ్చింది అని చెప్పి సో ఇప్పటి వరకు మనం చూసామండి. సో లైఫ్లో ఒక మంచి శుభవార్తలు అయితే వింటారు, మంచి న్యూస్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది, గొప్ప అవకాశాలని ఇస్తూ ఉన్నారు. సో వచ్చినటువంటి అవకాశాల్లో నుంచి మంచిదాన్ని, మంచి అవకాశాన్ని చూజ్ చేసుకోమని చెప్పి చెప్తూ ఉన్నారు. సో లైఫ్లో, మన లైఫ్లో ఒక గొప్ప అవకాశం అయితే సో రాబోతూ ఉంది. సో అమ్మవారు సో మంచి మెసేజ్ ఇచ్చారండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా సో మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఛానల్ మీద మీ సపోర్ట్ కూడా సో ఎప్పుడు ఇలానే ఉండాలి. సో ఫ్రెండ్స్, సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి ఇలా నెంబర్ ఆఫ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయండి. సో ఫుల్ రీడింగ్స్ అన్నీ కూడా మనకి ఫుల్ వీడియోస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ప్లీజ్ వాచ్ చేయండి ఫుల్ వీడియోస్ అన్నీ కూడా. సో ఎవరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించి కూడా మనం ఫుల్ రీడ్స్ అయితే సో చేస్తూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్టు ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారాహి అమ్మవారు ఆశీస్సులు ఎప్పుడు కూడా అందరి మీద ఉండాలి. సో అమ్మవారి దీవెనలు ఎప్పుడు కూడా అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So thank you very much.